జిల్లా కేంద్రంలోని జ్ఞాన భారతి ఉన్నత పాఠశాల 29వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వివిధ రంగాల్లో స్థిరపడ్డ పాఠశాలకు చెందిన పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమానికి పాఠశాల కరెస్పాండెంట్ కిరణ్మయి లక్ష్మణ్ అధ్యక్షతన వహించగా, ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాల సంఘం జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం లక్ష్మణ్ మాట్లాడుతూ పేద దిగువ మధ్య తరగతి విద్యార్థులకు ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలని లక్ష్యంతోనే 28 ఏళ్ల క్రితం జ్ఞాన భారతి పాఠశాలను ప్రారంభించినట్లు తెలిపారు. తమ పూర్వ విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలనే కాక ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డట్టు తెలిపారు. మారుతున్న సాంకేతిక విలువలకు అనుగుణంగా తమ పాఠశాలలో డిజిటల్ విద్యను కూడా ప్రవేశపెట్టినట్లు తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఎస్ మెడికల్ కళాశాల విద్యార్థులు, పాఠశాల బోధన, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నువ్వు తీసుకోలే విజన్, నేను తీసుకోలే.
Thank you అన్న, మీరు రావటం, మా పిల్లలు అన్నని ఆదరించి కిరణ్మయి కొంచెం చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అలాగే
గొప్పగా చెప్పుకుంటాం మా స్టూడెంట్స్ అని, నేను చెప్పిన స్టూడెంట్స్ అని. Thank you.
క్షేమం కోరుతూ మా టీచర్స్ ఎంతో కష్టపడుతూ ఈరోజు చాలా సక్సెస్ఫుల్ గా సాగిస్తున్నారు. దీనికి అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Wow, what a mesmerizing performance, is it?
విలువలతో కూడిన విద్యని అందిస్తూ.
ఎంతో మంది మామూలుగా టౌన్లో ఎంతో మంది పేరెంట్స్ ఉద్యోగాలు వస్తున్న మా 1 to 7 వరకు నడుపుతారు, కానీ 1800 స్టెప్స్ నడుపుతున్న చాలా గ్రేట్ అని మేము భావిస్తాము. అదేవిధంగా వెంకటరావు.
మిగిలిపోతుంటే చాలా బాధాగాను చాలా సంతోషంగానూ ఉంటుంది. ఈ ఫ్రెండ్షిప్ ని మర్చిపోవద్దని ఒక చిరుకానుకగా ఈ రోజు మా పిల్లలు ఈ పర్ఫార్మెన్స్ చేయగలగడం జరిగింది ఇక్కడ. ఇది వీళ్ళకి మధుర జ్ఞాపకంగా మిగిలిపోతుందని ఆశిస్తున్నాను.
ఫేర్వెల్ పార్టీ కిరణ్ మేడం ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరిగింది. ఈ ఫేర్వెల్ పార్టీ 29 ఇయర్స్ ఈ ఇయర్తో కంప్లీట్ అయింది. దానికి సహకారం చేసిన ప్రతి పేరెంట్కి, ప్రతి విద్యార్థి విద్యార్థులకి, ఉపాధ్యాయ బృందాలకి, అదేవిధంగా మా వెల్విషర్స్కి, అదేవిధంగా విలేకరుల మిత్రులకి, print media and electronic media అందరికీ మీ ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాను. గత 29 సంవత్సరాల నుంచి నిర్విరామంగా జ్ఞానభారతి విద్యార్థులు ఎక్కడ పోయినా కూడా ఒక మెడికల్ ఫీల్డ్ అయితేమి, ఒక ఐఐటి ఫీల్డ్ అయితేమి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అయితేమి, ఒక సివిల్ సర్వీస్ డిపార్ట్మెంట్ అయితేమి, ఒక ఇంజనీర్స్ అయితేమి, ఒక లాయర్స్ అయితేమి, ఎంతోమంది అద్భుతమైన పొజిషన్లో ఉన్నారు. దానికి కారణము మా యొక్క పిల్లల యొక్క కృషి, దానికి సహకారం చేస్తున్న మా పిల్లల, మా పేరెంట్స్ యొక్క కృషి అని నేను నమ్ముతున్నాను. దీనికి మోల్డ్ చేస్తే ఏదైనా సాధిస్తారు. గత సంవత్సరం కూడా ఐఐటిలో 99.84 కూడా ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది ఈ జ్ఞానభారతి పిల్లలు. గత 29 ఇయర్స్లో 12 ఇయర్స్ 5 జిల్లాలో ఫస్ట్ జ్ఞానభారతి రావడం జరిగింది. చాలా సంవత్సరాలు ఒకే ఒక 100/100 మ్యాథ్స్లో వస్తే ఈ స్కూల్లో 5 జిల్లాల్లో ఆ ఒక్క స్కూలు జ్ఞానభారతి స్కూల్ అని నేను గర్వంగా చెప్తున్నాను మీకు. ఎందుకంటే ఒక గ్రామీణ ప్రాంతం విద్యార్థులు వాళ్ళు అనుకుంటే, వాళ్ళు తలుసుకుంటే ఏదైనా సాధించగలరని నిదర్శనం ఇది. దాంట్లో ఎంతోమంది క్రీడాకారులుగా అయితేమి, ఎంతోమంది డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో రాణిస్తున్నారు. దానికి అందరికీ మరొకసారి దీనికి సహకరిస్తున్న మా యొక్క పేరెంట్స్కి, మా వెల్విషర్స్, మా ఫ్రెండ్స్, ఇది మా పిల్లల యొక్క ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మెడికల్ పిల్లలు అయితే, మీ ఇంజనీరింగ్ పిల్లలు అయితే వాళ్ళు కూడా చాలా ప్రతి ప్రోగ్రాంలో మేమున్నాం అంకుల్, మేము ఎప్పుడు మీకు సపోర్ట్ సేవ చేస్తాం మా పిల్లలు కూడా. ఎందుకంటే మేము ఈ స్థాయికి వచ్చినామంటే ఆ కష్టాలు ఎంత ఉంటాయి, ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ఏ సబ్జెక్ట్ని ఏ విధంగా చదవాలి దాంట్లో అనేది వాళ్ళు ముందుండి చాలామంది టెక్నిక్స్ కూడా నేర్పుతున్నారు. దానికి నిదర్శనము మా శాంభవి యొక్క ఫ్రెండ్స్, మా బిట్టు యొక్క ఫ్రెండ్స్ కూడా చాలా అద్భుతంగా వాళ్ళు క్లాసులు చెప్పి ఎంతో మోటివేషన్ క్లాసెస్ ఇస్తుంటారు. వాళ్ళు వచ్చి మేము ఇది సాధించినామంటే మనకేం తక్కువనని మా పిల్లలు కూడా ముందుండి అట్లా గోల్ పోయినసారి కూడా ఒక ఇద్దరు ముగ్గురు మెడికల్ సీటు కూడా సాధించడం జరిగింది మన స్కూల్ నుంచి. ఈ గ్రామీణ ఇంత తక్కువ బడ్జెట్ స్కూల్లో ఒక 15,000, 20,000, 25,000 తీసుకున్న కిరణ్మయి మేడం గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ బృందానికి, ఎవరైతే సబ్జెక్ట్ టీచర్స్ వాళ్ళకందరికీ మీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈసారి NEET, IIT and NEET 6th to 10th class వరకు ఐఐటి నీట్ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో వితౌట్ ఫీజ్ స్ట్రక్చర్ లేకుండా ఓన్లీ బుక్స్ తీసుకున్న మేము ఫ్రీగా వాళ్ళకి స్పాన్సర్ చేస్తున్నాము. 100% దాన్ని యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు కూడా మేము ఫ్రీ ఇస్తున్నాం జ్ఞానభారతి తరఫున. ఏ ఫీజు ఒక్క రూపాయి లేదు. అట్లా 110 మంది పిల్లలు ఉన్నారు. అదేవిధంగా కొంచెం రాయితీలతో ఇంకా చాలామంది పిల్లల్ని మేము చదివిస్తున్నాము. దానికంతా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ విధంగా ఇంకా ముందు ముందు మా పిల్లలు కూడా ఈ జ్ఞానభారతిని వాళ్ళు డిఫరెంట్ మెడికల్ ఫీల్డ్లో ఉన్నా కూడా ఈ ఎడ్యుకేషన్ వ్యవస్థని ఇవన్నీ అన్నదమ్ముల్లాగుంటాయి. టీచర్ వ్యవస్థ, ఈ మూడు ఒక త్రిమూర్తుల్లాగా ఈ మూడు సమృద్ధిగా ఉంటే ఆ దేశం కానీ, ఆ పట్టణం కానీ, ఆ ఊరు కానీ చాలా ముందుకు పోయే అవకాశం ఎక్కువ ఉంటాయి. అందుకని మా పిల్లలు కూడా మేము ఎప్పుడు చెప్తా ఉంటాం, మోటివేషన్ చేస్తుంటాం, ఎప్పుడైనా ఎడ్యుకేషన్ని మనం మర్చిపోకూడదు. అదేవిధంగా మెడికల్ ఫీల్డ్ కూడా మనం మర్చిపోకూడదు. టీచర్స్ కూడా మనం గౌరవించాలి. వాళ్ళు ఎంత తయారు చేస్తే అంతమంది మంచి పిల్లల్ని తయారు చేస్తారు, ఆ వ్యవస్థను తయారు చేస్తారని కోరుకుంటూ మీ ద్వారా ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ చూసి నాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు మాకు ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చాయి. మేము ఎస్విఎస్ మెడికల్ కాలేజ్లో చదువుతున్నాము. మా శాంభవి వాళ్ళ ఫ్రెండ్స్ మేము. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా మాలాగే చాలా చాలా రంగాలలో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. వాళ్ళని ప్రోత్సహించడానికి మేము అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా కొంచెం మంచి మాటలు చెప్పి వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇవ్వాలని అందరూ వచ్చారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడికి. చాలా సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం. Thank you అందరికీ.
కిరణ్మయి, నేను జ్ఞానభారతి స్కూల్ ప్రిన్సిపాల్ని.
మాట్లాడకండమ్మా,
ఈరోజు ఇక్కడ ఫేర్వెల్ పార్టీ జరగడం జరుగుతుంది. 9th class విద్యార్థిని విద్యార్థులు 10th class వాళ్ళకి వీడుకోలు సమావేశం జరపడం జరుగుతుంది. ఇక్కడ మా జ్ఞానభారతి విద్యా సంస్థ 29 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఘన విజయంగా ఈ రోజు ముందుకు సాగుతున్నందుకు మేము ఎందుకో చాలా హ్యాపీగా ఉన్నాము.
మాట్లాడకండి, మాట్లాడకండి అమ్మా.
ఈ రోజు ఈ ప్రోగ్రాం ఎంత సక్సెస్ఫుల్ గా సాగడానికి మా పిల్లలు, పేరెంట్స్, మా టీచర్స్ అందరు కోఆపరేషన్స్ ఈ రోజు ఇంత ఘనంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ముందుగా మా పిల్లలకి, మా విద్యార్థిని విద్యార్థులకు thanks చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు తనదంటూ వంతుగా ప్రతి ఒక్కరు కార్యక్రమంలో పాల్గొని వారితో పాటు వారి తల్లిదండ్రులను కూడా ఇక్కడ.
Sir onto the dais and please address the students.
సభకు నమస్కారం. ఈరోజు నా 29 సంవత్సరాలు జ్ఞానభారతి జర్నీ ఈ యొక్క జీబీ ఫ్యామిలీ ముందు మా మేడం చెప్పింది ఫేర్వెల్ పార్టీ అంటే కొంతమందిని పిలవండి అని. నేను అప్పుడే చెప్పిన మనకి ఇట్లా సరిపోదు అని, జస్ట్ కొంచెం అని. సో జీబీ ఫ్యామిలీ అనేది 29 సంవత్సరాల నుంచి చాలా పెద్ద ఫ్యామిలీ ఇది. దాంట్లో భాగంగా ఈరోజు మన ముందుకు వచ్చిన గత 45 ఇయర్స్ నుంచి విద్యా వ్యవస్థలో ఉండి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది మా ట్రస్మా ఉమ్మడి జిల్లాలో సలహాదారుగా లుంబిని స్కూల్ కరెస్పాండెంట్గా ఉన్న పెద్దలు, పూజ్యులు, మనకి అందరికీ ఆదర్శమైన మా లక్ష్మణ్ గౌడ్ సార్ గారికి, అదేవిధంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, కిరణ్మయి మేడం నా మ్యారేజ్ కాకముందు గౌతమి స్కూల్ ప్రిన్సిపాల్గా ఉండే 1400 స్ట్రెంత్ ఇంగ్లీష్ మీడియం మెయింటైన్ చేస్తున్నా. మీకు ఎవరికి తెలియదు అది. చాలామంది ఎస్ఐలు కూడా ఇక్కడ ఆమె స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు నవాబ్పేట ఎస్ఐ కూడా కిరణ్మయి స్టూడెంటే చాలామంది. తర్వాత నా మ్యారేజ్ అయినాక 1995లో నాకు జాబ్ రావటం అయింది. అదే ఇయర్ ఇది ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. జ్ఞానభారతి 95లో ఎస్టాబ్లిష్మెంట్ చేసిన 95, 96లో నేను సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా ఈ పిల్లలతో అనుబంధంతో నేను కొన్ని రోజులు ఉద్యోగం చేసి ఉద్యోగం కూడా మానేయడం జరిగినది. ఈ పిల్లలే పర్మనెంట్గా, నాకు వేరే వ్యాపకం ఉండదు. కోటి రూపాయలు ఇస్తానా నేను మీ ఇంటికి రాను, కానీ ఒక అడ్మిషన్ ఇస్తా అంటే 100% మీ ఇంటికి వస్తా. ఎందుకంటే అదొక వ్యాపకము, అదొక ఊబి అట్లా తయారైంది. సో ఈ విధంగా సక్సెస్ఫుల్గా తన టీంతో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న కిరణ్మయి మేడంకి సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా మిత్రుడు గత 40-45 ఇయర్స్ నుంచి మా యొక్క ఫ్యామిలీతో అనుబంధంగా ఉండి వాళ్ళ నాన్న నుంచి పెద్ద చింతకుంటలో మా ఫ్యామిలీతో అనుబంధంగా ఉండి ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్గా ట్రస్మాకి సేవలు అందిస్తున్న మా వంశీ మోహన్ రెడ్డి గారికి పద్మాలయ స్కూల్ mahabubnagar. అదేవిధంగా గత 8 ఇయర్స్ నుంచి నేను నీకు అండగా తోడుగా జనరల్ సెక్రటరీగా అక్కడ జడ్చర్ల టౌన్ ట్రస్మా ప్రెసిడెంట్గా గత రెండో పర్యాయము జనరల్ సెక్రటరీ మా అయ్యప్ప సార్ గారికి, అదేవిధంగా స్టేట్ ట్రస్మాలో మా ప్రైవేట్ స్కూల్స్ లో చాలా సేవలు అందిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకొని ఈ mahabubnagar ఉమ్మడి జిల్లాలో క్రాంతి కుమార్ సార్ నోవేరా టాలెంట్ స్కూల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ దాతలే కానీ పుచ్చుకునేది అలాంటి స్వభావం మా క్రాంతి కుమార్ అన్న. మా వాళ్ళు అన్నంలో ఒక 50-100 ఎకరాల దాకా దానమే ఇచ్చిండ్రు. కర్ణములు కాబట్టి ఎప్పుడు దానాలే ఇస్తుంటారు. అట్లనే ఇప్పుడు విద్యా దానం ఇస్తున్నారు. ఈ పిల్లలు కట్టినా కట్టకపోయినా కూడా అలాంటి వాళ్ళు స్కూల్ పెట్టడం కూడా చాలా గొప్పదని నేను అనుకుంటున్నా. అదేవిధంగా మా జడ్చర్ల టౌన్లో ప్రతి స్కూల్ ఈరోజు లక్ష్మణ్ సార్ మొన్న ఎలక్షన్ అయితే 45 మందిని ఒక 2 బస్సులు వేసుకొని నేను సైతం అంటూ టౌన్ని అంతా తీర్చిదిద్దిన మా నరేష్ అన్న గారికి, అంటే అయ్యూబ్ సార్ యొక్క ఇది నరేష్ సార్ గారికి కూడా జడ్చర్ల టౌన్ ప్రెసిడెంట్.